చూడండి వన్ బై వన్. ఏంటి వరుసగా? అందరికీ నమస్కారం అండి. మన జూలై 24 తారీఖున మన బిల్స్ పాస్ చేసే అక్కడ ఆ బిల్లు వెంటనే మన రాజ్యసభ మన కౌన్సిల్ కూడా పంపించాం. సేమ్ టైం కౌన్సిల్లో కూడా బిల్ పాస్ అయింది. ఆ కౌన్సిల్ చైర్మన్ గారు, పరిషత్ చైర్మన్ గారు నాకు లెటర్ రాశారు. ఆ లెటర్ మీరు దృష్టిలో పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. జూలై 24, 2024 తేదీలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశంలో ఆమోదించబడిన శాసన పరిషత్తుకు పంపబడిన క్రింద బిల్లు ప్రతులను ఆంధ్రప్రదేశ్ శాసనసభ కార్యక్రమ విధానం కార్యక్రమం నిర్వహణ నియమావళిలో 147వ నియమం ప్రకారం శాసనసభ ఆమోదించిన రూపంలోనే తిరిగి పంపుతున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్తు సదరు బిల్లు 24/7/2024 తేదీన ఎలాంటి సవరణ లేకుండా ఆమోదించిందని కూడా తెలియజేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ భూమి హక్కు యాజమాన్య రద్దు బిల్లు 2024. రెండవది డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య విజ్ఞాన శాస్త్రాల విశ్వవిద్యాలయం సవరణ బిల్లును కూడా యథావిధిగా ఆమోదించడం జరిగింది. శాసనసభ్యులందరికీ కూడా ముఖ్యమైన విషయం ఏంటంటే 16వ శాసనసభ సభ్యులు వివరాలను శాసనమండలి సచివాలయం పుస్తకం ప్రచురిస్తుంది. అంటే మనకు అసెంబ్లీ తాలూకు సభ్యుల తాలూకు ఒక బుక్ ఒకటి ప్రింటింగ్ అవుతుంది. సభ్యులందరూ తమ colour photos, black and white కాదు, కలర్ ఫొటోస్, కలర్ ఫోటోలు, ఈమెయిల్ అడ్రస్సు, ఫోన్ నెంబర్తో సహా పూర్తి వివరాలను త్వరగా మా ఆఫీస్కి అందించవలసిందిగా మేము అందరినీ కోరుకుంటున్నామండి. హౌస్లో ఓపెన్గా మాట్లాడుతుంది మళ్ళీ.
మరొక ముఖ్య విషయం ఏంటంటే 364వ నియమం ప్రకారంగా ప్రమాణ స్వీకారం చేసిన 30 రోజుల్లోగా ప్రతి సభ్యుడు సభ్యురాలు తన ఆస్తులు అప్పుల వివరాలు ప్రకటన సభాపతికి అందజేయాలి. తదనంతరం పదవిలో ఉన్నంతకాలం ఆస్తులు అప్పులతో ఏమైనా మార్పులు ఉన్నట్లయితే ఆ వివరాలను ప్రతి సంవత్సరం జూలై 31వ తేదీలోగా సభాపతికి అందజేయాలి. గౌరవ సభ్యులందరూ కూడా ఈ నిబంధనల ప్రకారం త్వరగా ఆస్తులు అప్పుల వివరాలు సమర్పించవలసిందిగా కోరుతున్నాం. అదే మీకు లాస్ట్ టైం మీరు ఇచ్చారు కదా, సేమ్ అదే ప్రాసెస్. మరొక ముఖ్య విషయం ఏంటంటే సార్ అందరూ కూర్చోండి ప్లీజ్. ఇదే శాసనసభలో కొంతమంది పెద్దలు ఈ మధ్యకాలంలో స్వర్గస్థులయ్యారు. వారికి సంతాపం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. దాంట్లో ముఖ్యమైన మొదటి వ్యక్తి పెండ్యాల వెంకట కృష్ణారావు గారు, కృష్ణబాబు అంటాం. అతను 83 ఎన్టీ రామారావు గారి టైం నుంచి కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. అతను 1953వ సంవత్సరంలో మే 37వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో శ్రీ రామచంద్ర వెంకటకృష్ణ రంగారావు, శ్రీమతి అచ్చయ్యమ్మ దంపతులకు జన్మించారు. బీకాం వరకు చదువుకున్నారు. 83, 84లో, అలాగే అదేవిధంగా 1985, 89లో, 1989, 94లో, 1994, 99లో మరియు 2004, 2009 సంవత్సరాల కాలంలో పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం నుంచి శాసనసభకు ఎన్నికైన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. 23 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా కొనసాగారు. 5 పర్యాయములు తెలుగుదేశం పార్టీ నుంచి విజయం సాధించారు. అంతేకాకుండా పారిశ్రామికవేత్తగా కూడా రాణించారు. ఆంధ్ర ఫార్మ్ కెమికల్స్ కర్మాగారానికి జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహించారు. వీరు 2024 సంవత్సరం మే 27వ తేదీన మరణించారు.
అదేవిధంగా శ్రీమతి ఎర్రనేని సీతాదేవి గారు, వీరి గురించి చాలామంది తెలుసు. అంటే కొత్తగా వచ్చిన శాసనసభ కొంత తెలియకపోవచ్చు, కానీ ఈమె కూడా రాజకీయాల్లో చాలా ప్రముఖ పాత్ర వహించారు. చాలా యాక్టివ్గా ఉండారు. ఆ రోజుల్లో రామారావు గారితో పాటు పనిచేసిన అందరూ కూడా ఆ రోజుల్లో అప్పుడు చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి వ్యక్తి సీతాదేవి గారు 1950లో జన్మించారు. వీరి స్వస్థలం కైకలూరు మండలం కోడూరు. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి బిఏ డిగ్రీ పట్టా పొందారు. 1979 నుంచి 83 వరకు కృష్ణా జిల్లా కోడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ అధ్యక్షురాలుగా పనిచేశారు. సీతాదేవి గారు 1985, 89, అలాగే 1994, 99 సంవత్సర కాలంలో కృష్ణా జిల్లా మదనపల్లి శాసనసభ నుండి ప్రాతినిధ్యం వహించారు. వీరు 1989లో అప్పుడు ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారి క్యాబినెట్లో ఉన్నత విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. విజయ డైరీకి డైరెక్ట్గా చేశారు. వీరు 2024 సంవత్సరంలో మే 27 తేదీన స్వర్గస్థులైన సంగతి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనిశెట్టి బుల్లబ్బాయి గారు, బుల్లబ్బాయి రెడ్డి గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా యు కొత్తపల్లి మండలం నాగులపల్లిలో జన్మించారు. వీరు 1989, 1994 మరియు 2004, 2009 మధ్యలో కాలంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంపర శాసనసభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున 2 సార్లు ప్రాతినిధ్యం వహించారు. తొలుత వ్యాపార రంగం, అక్కడి నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. వివిఎస్ విద్యా సంస్థ ప్రారంభించి అనేక మంది పేద విద్యార్థులకు విద్యాభివృద్ధి కోసం కృషి చేశారు. నాగులాపల్లి గ్రామంలో అయ్యప్ప స్వామి గుడి కూడా నిర్మించారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రోడ్లు రవాణా సంస్థ ప్రాంతీయ సలహా సంఘం అధ్యక్షులుగా కూడా సేవ చేశారు. వీరు 2024 సంవత్సరంలో మేలో 28వ తేదీన స్వర్గస్థులైనారు. అదేవిధంగా శ్రీ సద్దపల్లి వెంకటరెడ్డి గారు అనంతపురం జిల్లా ముదిగుబ్బ మండలం మొలకవేముల గ్రామంలో జన్మించారు. వీరు మొలకవేముల పంచాయతీ సమితి అధ్యక్షులుగా, ఆ రోజులో సమితి ఉండి సమితి అధ్యక్షునిగా, ముదిగుబ్బ సహకార సంఘ అధ్యక్షులుగా పనిచేశారు. వీరు 1985, 89 సంవత్సరాల కాలంలో అనంతపురం జిల్లా నల్లమాడ శాసనసభ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. వీరు 2024 సంవత్సరం జూను 23వ తేదీన స్వర్గస్థులైనారు.
అందుకోసం ఈ పెండ్యాల వెంకట కృష్ణారావు గారు, శ్రీమతి ఎర్న సీతాదేవి గారు, అలాగే అనిశెట్టి బుల్లబ్బాయి రెడ్డి గారు, అదేవిధంగా సద్దపల్లి వెంకటరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ప్రజాప్రతినిధులుగా ఎనలేని సేవలు అందించారు. నిరంతరం ప్రజల గొంతుగా వినిపించేవారు. పలు జీవన రంగాల్లో రాణించారు. వారి కృషి, వారి సేవల వల్ల రాష్ట్రం శాసనసభ ఎంతో లాభపడ్డాయి. వారి సేవలు.